ఒకప్పుడు పచ్చిక గడ్డి పూల తోటలో చిట్టి మేక తన స్నేహితులతో ఆడుతూ ఉండేది. ఒకరోజు చిట్టి మేక అడవిలో కొత్తగా మెరుస్తున్న రంగురంగుల తలుపు కనిపించింది. ఆ తలుపు తీయగానే లోపల ఒక మాయా తోట ఉంది. పూలు పాటలు పాడుతున్నాయి, పండ్లు నవ్వుతున్నాయి. హలో చిట్టి, స్వాగతం మాయా తోటకు అని బొద్దు గుడ్లగుబ పలికింది. గుడ్లగుబ చెప్పింది, ఇక్కడ ఎవరైనా సహాయం చేస్తే వారికి ఒక మాయా బహుమతి లభిస్తుంది. చిట్టిమేక ఆలోచించింది, ఏ సహాయం చెయ్యాలి అని అడిగింది. అప్పుడు పూలు బాధతో చెప్పారు, మా తోటలోని నీటి ఊట ఆగిపోయింది. అది లేకపోతే మేము ఎండిపోతాము. చిట్టి మేక వెంటనే చిన్న చెరువు దగ్గరికి వెళ్లి మట్టి రాళ్లు తొలగించి ఊట మళ్లీ ప్రవహించేలా చేసింది. అలా చేయగానే తోట ఆనందంతో నిండిపోయింది. మాయా తాతయ్య వచ్చి, నీ ధైర్యం, సహాయం కోసం ఈ బంగారు ఆకు నీది అని ఇచ్చాడు. ఆకు చిట్టిమేకకి ప్రతిరోజూ కొత్త పూల పరిమళం ఇచ్చేది. మోరల్ ఆఫ్ the story: సహాయం చేయడం వల్ల ఎప్పుడూ మంచి ఫలితం వస్తుంది. కాబట్టి పిల్లలు, మరిన్ని ఆసక్తికరమైన మరియు అద్భుతమైన వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.